హాయ్ అండి. ఈరోజు మా లక్కారం గ్రామంలో అందరూ వంటలకు పోతున్నాం. కొంతమంది వన భోజనాలు అంటారు, ఇక్కడ వంటలు అంటారు, అయితే చెట్ల తీర్థం అని కూడా అంటారు. అందరం ఊర్లో ప్రతి ఒక్కరు ఇంటికొక గంప తీసుకొని ఇంటికొక్కరు ప్రతి ఒక్కరు అక్కడ పోయి వంటలు చేసుకొని భోజనం చేస్తారు. ఇంట్లోకి వెళ్ళి ఎవరు వెళ్ళకున్నా 500 ఫైన్ అని కూడా ఊరు సాటింపు చేసారు. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యంగా ఏంది అంటే మా విలేజ్లో బగుళ్ళ స్వామి అని ఒక స్వామి ఉండేది. ఆయనే ఇక్కడ బగుళ్ళలో టెంపుల్ కట్టిండు. ఇక్కడ మా ఊళ్ళల్లో కూడా, ఇక్కడ మా ఊరే వాళ్ళది, ఇది ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉన్నాడంట. ఆయనే చేత బొట్టు పెడితే జ్వరం వచ్చినా, కడుపు నొప్పి లేచినా, వాంతింగ్ అయినా, మోషన్స్ అయినా ఆయన చేత బొట్టు పెడితే తగ్గేది. ఒకప్పుడు మా ఊరికి ఏం కాకుండా గత్తర లాంటిది ఏది రాకుండా ఊరు చుట్టూ, నేను చిన్నప్పుడు ఊరు చుట్టూ బంధనం పోసిండట. అట్లా ఇట్లా చెట్లు కట్టి ఆడ కొబ్బరికాయలు కట్టి భూలక్ష్మి కాడ, ఆ పోషమ్మ కాడ అన్ని కొబ్బరికాయలు కొట్టి అందరం ప్రతి ఒక్కరు ఊర్లోకి వెళ్ళి పోయి ఒక గుట్టలాగా ఉంటుంది. ఆ గుట్ట కాడ వంటలు చేసుకొని భోజనం చేసి ఆ మేకలు కానీ అవన్నీ కోసి అన్నీ చేసుకొని తిని వస్తాం. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కరు ఇంటికొక్క కొబ్బరికాయ ఆ బాగుల స్వామి కాడికి పోయి ఆ గుడికాడ ఆయన గుడికాడ కొట్టి అందరూ వంటకు పోతారు. ఇప్పుడు మేము ఆ స్వామి దగ్గరికి వెళ్తున్నాం. టెంపుల్ కాడ కొబ్బరికాయ కొట్టి అదేవిధంగా డప్పులతోని అందరూ అక్కడికి గుట్టకు పోతారు. అందరు వండుకునేటి గుట్టల పొదలు అలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తా. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Narrasathishvlogs. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరు పొలాల కాడికి అక్కడికి ఇక్కడికి వెళ్తారు, కానీ మాకు ఒక పెద్ద గుట్టలాగా ఉంది. ఆ గుట్ట చుట్టూ కూడా పొలాలు ఉంటాయి. ఆ గుట్టలలో చెట్లు పొదలు ఉంటాయి. అక్కడనే వంటలు చేసుకొని తింటాం. చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఊరోళ్ళందరూ ఒకటే కాడ కలుస్తాం కాబట్టి చాలా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. అత్తాడు రఘు ఇట్లా అత్తాడు. ఆడ నువ్వు డబ్బాలు పెట్టి పట్టుకు మారి మీరు అత్తాడు.
నేను పోయేస్తాను.
ఉన్నావా? ఒక్క నిమిషం, కొబ్బరికాయ కొట్టు.
కళాకారుడు కాబట్టి ఆయన దా లింగయ్య, దా ఇట్రా.
దా వీడియో తీద్దాం.
దా నువ్వు దా తాత.
నేను కూడా.
నువ్వు చెప్తే మేము దారి ఇట్రా.
ఆగు, చుట్టూ తిరగడంలో కూడా తీయవా?
ఇదంతా ప్రోగ్రామ్.
అందరు తిరగాలి.
నువ్వు కళాకారుని, ముందుకు రావే.
చెప్తే ఈయన
నువ్వు చెప్పాలి ఇక. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నర్ర సతీష్ యాదవ్ని. ఈరోజు మా లక్కారంలో వంటలకు పోతున్నాం. కొంతమంది వన భోజనాలు అంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే బగుళ్ళ స్వామి అని ఇక్కడ గుడి ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు ఇంటికొక కొబ్బరికాయ తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరు ఇక్కడ మొక్కి కొబ్బరికాయను కొట్టి అక్కడ గుట్టలాగా ఉంటుంది. ఆ గుట్టలో ఊరంతా కలిసిమెలిసి మంచిగా సంతోషంగా చెట్లు ఉంటాయి, ఆడ వంటలు చేసుకొని వస్తాం. బగుళ్ళ స్వామి ఒకప్పుడు మేము చిన్నప్పుడు మన ఊరు చుట్టూ కక్కుడు కానీ ఏ జ్వరం వచ్చినా ఏదొచ్చినా ఆయన చేత బొట్టు పెడితే అన్నీ తగ్గేది. ఆ ఊరు చుట్టూ కూడా బంధనం చేసిండట. అందుకని మేము ఇప్పుడు అందరం గ్రామ ప్రజలు అందరం ఇక్కడికి వచ్చి టెంపుల్ కాడ కొబ్బరికాయ కొట్టి ఇక వనభోజనాలకు పోతాం. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం చెప్తా
ఇట్రా, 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 తీ, తీ.
అంటే ప్రత్యేకత ఏంటిది?
మన బగుళ్ళ స్వామి అంటే జ్వరం వచ్చిన పిల్లలు కానీ, ఈ కక్కుడు ఎరువు పెట్టిన పిల్లలు కానీ ఎక్కడెక్కడ ఊళ్ళలోకి వెళ్ళి ఎడ్ల బండ్లలో తీసుకొచ్చి బొట్టు పెట్టించుకొని పోతే వాళ్ళు బాగా అయ్యేట వాళ్ళు. ప్రతి శ్రావణంలో బగుళ్ళ స్వామి చెట్ల తీర్థం పోయేటప్పుడు ఊరు బయట అటు ఇటు కొయ్యలు పాతి కొబ్బరికాయ కట్టి జనాలను దాటించి గుట్టకు పంపి అక్కడ శక్తి అనే దైత ఉంటుంది. ఆ దైతను కట్టిపెట్టి ఆ దైతకు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఊరు జనాలందరూ ఇంటింటి మనుషులు ఊరు ఊరు మనుషులు అందరూ పోయి అన్నభోజనాలు ఏటలు కోసుకొని అక్కడనే వండుకొని తిని తాగి వస్తారు.
ఓకే.
ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ 1950 ఏళ్ళ కదా కట్టింది. ఓ, దగ్గర దగ్గరగా 57 57 57. 40 ఏళ్ళ స్వతంత్రం వచ్చింది, 50 ఏళ్ళ మన
ఈ టెంపుల్ కట్టింది. ఒకసారి లోపల తీయాలి. దగడున్నాడు ఆయన.
దగడున్నాడు, దగడున్నాడు.
ఒక సంచి పట్టుకొని రావా?
చూడు. ఎవరు కొడతారు? 20 రూపీస్ అడిగారు. ఆగు, నేను ఇది ఇస్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వనభోజనాలకు బయలుదేరుతున్నాం ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడే. అక్కడికి పోయిన తర్వాత మంచి మంచి వీడియోస్ చూపిస్తూ చూడండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని లైక్ చేయండి. చెప్పు లడ్డు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, చిన్నోళ్ళు హాస్టల్లో ఉన్నారు, రాలేకపోయారు. Okay, bye.
ముగ్గురు మూడు ప్లేసులు. చెట్ల తీర్థానికి అయితే వచ్చినాం.
చెప్పు.
వంటలు ఇప్పుడు అవుతున్నాయి.
చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, చెట్ల తీర్థానికి వచ్చినాం. వంటలు ఇప్పుడే అవుతున్నాయి. చిన్న బాబాయ్ ఒక ప్లేస్ తీసుకున్నాడు, ఓ పెద్ద బాబాయ్ ఒక ప్లేస్ తీసుకున్నాడు. ఇక ఇటు నేను ఒక ప్లేస్ తీసుకున్నాను.
నాన్న ఆడ కూర్చున్నది, వదిన కూర్చున్నది,
ఓ డాడీ, మా పెద్ద మమ్మీ కూర్చున్నాడు,
వీరస్వామి అక్కడ కూర్చున్నాడు.
ఓ వీరస్వామి అక్కడ కూర్చున్నాడు. నువ్వే ఇడికి రా.
మా మిర్చి కూర తెత్తాడు మటను.
అయ్యో అక్కడికి కదా అంత తిరిగతానువా?
నేను చెప్తాడా ఇట్లా ఏం కాదు, ఇట్లా ఏమైతే. హాయ్ ఫ్రెండ్స్, మేము స్ప్రైట్ తాగుతాను. ఇక మా బాబాయ్ ఎప్పుడు ఏం తాగడు కానీ ఈరోజు ఇక చెట్ల తీర్థం ఒక బీరు తాగుతాడు. నేనైతే దసరా ముందు మందు బంద్ చేసిన, ఒక 1 ఇయర్ రాక మందు బంద్ చేద్దాం అనుకున్నా, అందుకే బంద్ చేసిన. ఇక స్ప్రైట్ తాగుతున్నా. మా తమ్ముడు మా లడ్డాడ కూర్చున్నాడు. మిర్చి కూడా అప్పుడప్పుడు బీరు తాగుతా అంటాడు కానీ అంటాడు.
రైట్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
మన పోయింది
వనభోజనాలు చెట్ల తీర్థానికి వచ్చినామని చెప్పిన. నేను ఒక ప్లేసు, కుశల్ ఒక ప్లేసు, వర్షిత్ ఒక ప్లేసు.
అవో నా ప్లేస్ లో మిర్చాన్న కూర్చున్నాడు వెనకాల.
ఇక ఇది నా ప్లేస్ కాదు, వర్షిత్ కాని ప్లేసు.
ఇంకా మిర్చాన్న ప్లేస్ అక్కడ పైన.
నేను ఇప్పుడు కలిసి థమ్స్అప్ తాగుతున్నాం.
Thums Up Sprite.
ఇంకా వచ్చేటోళ్ళే ఉన్నారా?
డాడాగుల్లే
ఇంకా వచ్చేటోళ్ళే ఉన్నారా?
అక్కకి చూడు. హాయ్ అప్పు.
హాయ్, వన భోజనాలకు వచ్చినామని చెప్తాం. ఈరోజు మా ఊర్లో దసరా కదా, వెంట వెంట చూపించాలి.
మమ్మీ గడ్డ
చూపెట్టు చూపెట్టు పోతు మమ్మీ, ఏం కాదు.
మూతలు చూసి చూపిర్రు మటన్లు చికెన్లు అని. చూడు మటన్లు చికెన్
చికెను.
నేనేంటి అక్క?
పొయ్యిలో పడుతుంది మరి.
ఆగు. నేనేంటి అక్క?
నా చికెన్ తమ్ముడు.
నేనే మమ్మీ.
మాది మటన్ నాని.
మమ్మీ చెప్పేది మమ్మీ.
మటన్.
మటన్. ఒకసారి హాయ్ చెప్పు.
Hi
mummy. Lakshmi hi.
కళ్ళు మంట పడతాను వాళ్ళకు వంటలు చేస్తారు. బాయ్.
బాయ్. హాయ్ ఫ్రెండ్స్, మేము ఉండే పక్క ఉంటే ఒక చెరువు ఉన్నది, చిన్న చెరువు, చిన్నదే కుంట లెక్క ఉన్నది. ఆ కుంటలో అక్కడ మొత్తం పోయి ఆడుకుంటారు మంది. చూడండి, అంతా పొగ వస్తుంది. మేము చెట్ల తీర్థానికి వస్తే ఇక్కడ ఒకటి మంచిగా దొరికింది. హాయ్ ఫ్రెండ్స్, చెట్ల తీర్థానికి వచ్చినప్పుడు ఇక్కడ మంచిగా దొరికింది ప్లేస్. ఇటు ఇట్లా నడుచుకుంటా ఇట్లా దిగచ్చు. మళ్ళీ అటు ఇక్కడనే మేము ఉన్నాం. మళ్ళీ వచ్చి ఇక్కడ ఆడుకుని కొద్దిసేపు ఇట్లా కూర్చున్నాం. కొద్దిసేపు ఇట్లా కూర్చొని పోతాం. హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము హనీమూన్ వచ్చినట్టుంది ఇక్కడ.
అని మురికి వచ్చిందట. ఏమో మిర్చి. ఇక నీ పేరు చెప్పు చిట్టి, ఏం తింటున్నావు? దీని పేరు ప్రిన్సి. ఏం పేరు?
దీని పేరు అయితే ప్రిన్సి.
చెల్లాను.
చెల్లె.
అది నువ్వులే నువ్వులే, నీ పేరు చెప్పురా.
ప్రిన్సి.
ఇల్లవాళ్ళు ఇల్లవాళ్ళు నేను పెద్ద డాడా. Very good. ఎటా వచ్చినావు? చెట్ల తీర్థమా? ఓకే.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్.
ఇట్లా చెప్పు. ఆగో ఏప మండలం నిర్వకుర్రట అని.
హీరో సినిమాలు దింపినట్టు అనిపిస్తాను. ఇక్కడికి వెళ్ళి దింపుతాయి కదా.
ఎక్కువ గోడ ఎక్కువ.
అమ్మతోడే.
పెట్టినాడా?
నాకు మటన్ వద్దు, నేను తీసుకోవాలి కదా.
చేస్తానే మాడే సప్తాకే కానీ నేను చెప్తాను.
మాకు లేదా మటన్? మాకు మటన్ లేదా?
అటు చూడు ఒకసారి
ఒకసారి ఇటు చూడు,
మాయ తిన్నాక
నాకు వేసిందిరా.
వేసుకుంటాడు తిన్నాక.
దగ్గరికి వచ్చి.
ఇటైతే చూస్తలేరు, ఇటైతే చూస్తలేరు.
చెప్పండి
మంచిగా
వన భోజనం చెప్పండి, నేను చెప్పండి మంచిగా.
ఈరోజు వంటలకు వచ్చినాం.
ఒకసారి బంద్ చేయ బాబాయ్, ఒకసారి బంద్ చేసి ఏం చెప్పుడో చెప్పు, చెప్తా.
వన భోజనాలకు
ఉత్తరం మండలం, పెద్దపల్లి జిల్లా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నర్ర సతీష్ యాదవ్ను. ఈరోజు వనభోజనం అంటే చెట్ల తీర్థం అంటారు. బగుల స్వామిని ముందుగా అక్కడ కొబ్బరికాయ కొట్టి ఈరోజు మా ఆచారం ఊరందరూ వచ్చి ఇట్లా గుట్టలా ఉంటుంది, చెట్ల కింద కూర్చొని వంటలు చేసుకుంటారు.
ఊరు ఆచారం.
మటన్, చికెన్, థమ్స్అప్ ఇట్లా. మళ్ళీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇంటికాడ ఎవరు లేకుండా అందరు వస్తారు ఇక్కడికి. శ్రావణంలో ఇట్లా జరుగుతుంది. ఊరందరూ ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తారు.
అవునని మా సర్పంచ్
ఈరోజు మా కుమారన్న, మా అన్న ఫ్యామిలీ, మా అమ్మ, ఈ సప్న వాళ్ళు, బాబాయ్ వీడియో తీస్తాడు, తమ్ముళ్ళు, మా వదిన చందు, మా తమ్ముడు అందరం వచ్చినాం. హ్యాపీగా ఇక్కడ భోజనం చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కొరకు మా కుమార్ అన్న ఏదో మాట్లాడుతున్నట్టు ఒకసారి వినండి. చెప్పు.
లైక్.